ఆయన ఇంటికి అడ్డంగా గోడ కడతారు ఎవడన్నా నాకు అర్థం కాదు అసలు మనిషివేనా మృగానివా ఇంటి గడ్డంగా గోడ కట్టి ఆ ఇంట్లోకి వెళ్ళి పెద్ద మనిషి బయటికి కోరాకుండా చేసి ఆఖరికి ఆయన ఆత్మహత్యకు కారణమైతే ఇలా పోలీసోడు కేసు పెట్టాడు ఆయన నిన్ను ఆయన బాడీ తీసుకపోతే కూడా ఇరుకు సందులకెళ్ళి తీసుకుపోతాను ఇంతకంటే హీనమైన పని ఉంటుందా ఇంతకంటే హీనమైన పని ఉంటుందా అని నేను అడుగుతున్నాను ఏం మనిషి నాకు అర్థం కాదు సాడిస్ట్ కాకపోతే ఏమని అండి ఇవాళ ఒక అమ్మాయి చనిపోయింది శైలజ వాంకిడి ఆ అమ్మాయి అంత్యక్రియలకు మా కోవ లక్ష్మి గారు ఆమెకు గిరిజన బిడ్డ ఆదివాసి బిడ్డ ఆమె పోతానంటే నీకేం నచ్చిందా నాకు అర్థం కాదు ఇంట్లో హౌస్ అరెస్ట్ చేస్తావా మా అనిల్ జాదవ్ను అరెస్టు మా ఖానాపూర్ ఇన్ఛార్జ్ జాన్సన్ అరెస్టు ఇదేనా ప్రజాపాలన ఇదేనా ఇందిరమ్మ పాలన ఎమర్జెన్సీ రోజులను తలపించే విధంగా ఇంటర్నెట్ షట్ డౌను లగచర్లలో ఇంటర్నెట్ షట్డౌన్ అక్కడ పోయి అర్ధరాత్రి పోయి బందిపోట్ల మీద దాడి చేసినట్టు నీ సొంత నియోజకవర్గంలో దాడులు ఇందుకేనా నీ పరిపాలన ఇంకా సిగ్గుమాలిన పని నిన్న నేను చెప్పిన మా వన్ ఇయర్గా వస్తూ ఈ ముఖ్యమంత్రి ఎవరి కోసం పనిచేస్తున్నాడు అదాని కోసం అల్లుని కోసం అన్న కోసం బావమర్దికి అమృతం కోసం ఇది ఈయన స్థూలంగా చెప్పాలంటే వన్ ఇయర్ పరిపాలన అదాని కోసం అల్లుడి కోసం అల్లుడి మ్యాక్సిబియన్ ఫార్మా కోసం అన్న కోసం జగదీష్ అన్న కోసం తిరుపతి అన్న కోసం బావమర్ది సృజన్ రెడ్డికి అమృతం పంచడం కోసం దానికి తప్ప నువ్వు పీకింది ఏంది సంవత్సరాలు నేను అడుగుతున్నా నువ్వు టూ సన్నాసు నేను అనలేక నాకు నోరు లేదా ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా అదానీని నువ్వేదో పెద్ద గొప్ప పని చేసినట్టు నిన్న నాకైతే ఒక డౌట్ వస్తుంది బాస్ మీరు చెప్పాలి మరి నేను ఎప్పుడు చెక్ ఇచ్చిండే అదాని చూసుకున్నా పద్నాలుగు పోయిన నెల అక్టోబర్ అనుకుంటా అక్టోబర్ నాడు చెక్ ఇచ్చిండట ఎవరు అదాని గారి నాకు ఈయన నిన్న చెప్తుండు గర్వంగా మేము ఆ చెక్కును క్యాషే చేయలే నా తెలువకి అడుగుతా బాస్ నాకు ఎవరైనా చెక్ ఇస్తే వెంటనే బ్యాంకులు వేస్తా చెక్ క్యాష్ చేసుకుంటా మరి నువ్వు ముప్పై ఎనిమిది రోజులు ఎందుకు చెక్ క్యాష్ చేయలే అయితే వానికి ఇచ్చే ఉద్దేశం లేకపోవాలి నీకు దాన్ని క్యాష్ చేసే ఉద్దేశం అన్నా లేకపోవాలి లేకపోతే దాని తా చెక్ చూపెట్టే ఇంకెక్క పైసలైనా దబ్బిండాలా ఉల్లా ఇక ఎంతకంటే ఇక దాచితానికి ఏం లేదు ఇప్పుడు పోస్ట్ డేటెడ్ చెక్కులు మనం విన్నాం కానీ ఇది ఎక్కడ విచిత్రం ఇది అక్టోబర్ పద్నాలుగు చెక్ ఇస్తాడట ఈయన నిన్న మేము ముప్పై ఎనిమిది రోజుల పాటు మేము క్యాషే చేయలే మరి ఏం చేస్తున్నావు ఇంకొకటి అడుగుతున్నా నేను అసలు అదాని దొంగని నిన్న తెలిసిన అది మొన్న మహారాష్ట్రలో ఏం మాట్లాడున్నావు నిన్నగాక మనం వీడియో చూపెట్టమంటే చూపెడతాం మీకు ఇప్పుడు మీరు కూడా చూసి ఉంటారని నేను ఒక గజ దొంగ గుజరాత్కి వెళ్ళొచ్చి వచ్చి ధారావి ల్యాండ్ ఎత్తుకపోతుండు అక్కడ మాట్లాడుతావు ఇక్కడికి వచ్చేమో మళ్ళీ నిన్న సుధపూస లెక్క కూర్చొని నిన్ననే తెలిసింది నాకు దొంగ అని రాహుల్ గాంధీ నెత్తిమికెళ్ళి రెండు సంపంగానే తెలిసింది ఇదివరకు తెలియదు అన్నట్టు మళ్ళీ యాక్టింగ్ లేని స్వాతి ముత్యం యాక్టింగ్లు నేను అనేది అదే మొన్న గజ దొంగ అయినోడు నేను ఇక్కడ రాగానే సత్యపూస అయిందా మొన్న మహారాష్ట్రాలనేమో గజ దొంగ అంటివి ఇక్కడికి వచ్చేమో మేము ఇలా ఒక్కటే అడుగుతున్నాం సరే వంద కోట్లు ఆయన ఇయ్యలే నువ్వు తీసుకోలేదో షో చేసిన ఇద్దరు కలిసి డ్రామా చేసిన అర్థమవుతుంది ఆ చెక్కు ఈ ఈయన వేయలేదు అది క్యాష్ కాలేదు నువ్వు వెనక ఇచ్చిందే లేదు ఇక రెండోది పన్నెండు వేల నాలుగు వందల కోట్లు అన్న నువ్వు ఇచ్చిన లిస్టే పంప్డ్ స్టోరేజ్ యూనిట్ అట వాళ్ళు తెలంగాణలో పంప్డ్ స్టోరేజ్ పాలసీ ఉందా అండి పంప్డ్ స్టోరేజ్ అంటే తెలంగాణలో పాలసీ ఉందా మరి ప్రపో నిన్న రెండు విషయాలు బయట పెట్టినారు ముఖ్యమంత్రి ఆయన ఇచ్చిన లిస్టులో రెండు విషయాలు బయటపడ్డాయి ఒకటి పంపుడ్ స్టోరేజ్ యూనిట్ తెలంగాణలో ఇంతవరకు ఆ పాలసీ లేదు మరి పాలసీ లేకుండా అదాని కాడికి వెళ్ళి పైసలు ఎట్లా తీసుకుంటా అనుకున్నావు పాలసీ లేకుండా ప్రపోజల్ ఎట్లా తీసుకున్నావు నెంబర్ వన్ నెంబర్ టూ కొడంగల్ ఇన్ని రోజుల అల్లుని కోసం అనుకున్నాం ఇప్పుడు అదాని కోసం అంటే ఇప్పుడు తెలిసింది తొమ్మిది మెట్రిక్ తొమ్మిది మిలియన్ టన్నుల ప్లాంటు కొడంగల్లో సిమెంట్ ప్లాంట్ పెడతారట మొన్న రామన్నపేటలోనేమో మొత్తం ప్రజలు మరల పడ్డారు ఇక్కడ సిమెంట్ ప్లాంట్ పెట్టద్దు అదానిది అంబుజా ప్లాంట్ అని అక్కడ సిగ్గురాలి ఇంకా అది అట్లే పెడతారట అందులో మూసిల కాలుష్యం పంపిస్తారట ఇప్పుడు మీదికెళ్ళి కొడంగల్లో మళ్ళీ కొత్త దుకాణం మళ్ళీ తొమ్మిది మిలియన్ మెట్రిక్ టన్నుల ప్లాంటు అదాని గారిది కొడంగల్లో నేను అందుకే అంటున్నా అల్లుని కోసం అదాని కోసం అన్నల కోసం బామ్మది కోసం అమృతం పంచడం కోసమే పనిచేస్తున్నావు నువ్వు ఇవి అది ప్రూఫ్ నువ్వే ఇచ్చినావు అసలు పంప్డ్ స్టోరేజ్ పాలసీ లేకుండా ఎట్లా తీసుకున్నావు ఎట్లా తీసుకుంటున్నావు ప్రపోజలు చెప్పండి ప్రభుత్వం ప్రభుత్వానికి ఒక పాలసీ ఉండాలి కదా నిర్దిష్టమైన విధానం ఉండాలి కదా అదే లేకుండా అట్ట అని నాకు అర్థం కాదు దాంతోపాటు సరే నేను ప్రశ్నిస్తే నేను సైకో నేను అడుగుతున్నా తెలంగాణని ఒక దొంగడికి దోచిపెడుతున్నావు కదా ఒక గజ దొంగకు నువ్వు సన్నాసివా శాడిస్టువా ఏంటిది నువ్వు మరి తెలంగాణ వనరులను ఇంత దుర్మార్గంగా దోచిపెడుతూ మీదికెళ్ళి ఇవాళ నువ్వు శుద్ధభుసం వచ్చేట్లని చెప్పినావు నిన్న చెప్పి మళ్ళీ మీ అనుంగు పత్రికలు ఇవ్వాలి వచ్చింది అదానీ ఈజ్ హియర్ టు స్టే అదానీ ఉంటాడు బరాబర్ ఉంటాడు రాహుల్ గాంధీ నెత్తి మీద మొట్టికాయలు వేస్తే ఏదో పై పైకి ఒక వంద కోట్లు ఇచ్చి లోపల మాత్రం మళ్ళా పక్కా ఒకసారు అట్లా ఇచ్చినట్టు చేసి అసలు మాత్రం అట్లే ఉంటుంది అని చెప్పినట్టు ఇలా అదానీ ఈజ్ హియర్ టు స్టే నేను అడుగుతున్నా మన హిండెన్బర్గ్ రీసెర్చ్ అనే రిపోర్ట్ ఎప్పుడు వచ్చిందండి మొన్న నెల కింద వచ్చింది చదువు రాదా అర్థం కాదా నిన్ననే తెలిసింది అదాని అని మీరు రాహుల్ గాంధీ లవలవా లబలబా అని మొత్తుకుంటేనే ఉన్నాడు కదా ఎప్పటి నుంచి ఘోషిస్తున్నాడు రాహుల్ గాంధీ అదాని దొంగ చౌకీదార్ చోర్ హే అదాని ఫ్రాడ్ హే అంటనే ఉన్నాడు మరి ఎందుకు వంద కోట్లే ఎందుకు ఇస్తున్నావు కొసరు మాత్రమే ఎందుకు ఇస్తున్నావు అసలు పన్నెండు వేల నాలుగు వందల కోట్ల ఒప్పందాలు ఎందుకు రద్దు చేస్తలేవు మేమేదో అంటున్నావు అవి కూడా రద్దు చేయి మేము వద్దంటున్నామా మేమేదో అంటున్నావు కదా మేము చేయనే లేదు మైక్రోసాఫ్ట్ ఇది అని అంటావు నీ పరిజ్ఞానం అది ఒకటి మాత్రం పక్కా ఈ ముఖ్యమంత్రి ఆయన ఇంటి పేరు మార్చుకోవాలి ఆయన అనుముల కాదు అబద్దాల రేవంత్ ఇంత పచ్చి అబద్ధాలు చెప్తారు రెండు ఎవడన్నా ముఖ్యమంత్రి అంటాడు ఇంత దుర్మార్గమా మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ని పట్టుకొని అదాని డేటా సెంటర్ అదేవిధంగా నేషనల్ హైవే ప్రాజెక్టులు మేమిచ్చినాం రక్షణ శాఖ ప్రాజెక్టులు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది ఎలక్ట్రికల్ ట్రాన్స్మిషన్ ప్రాజెక్ట్ అది కూడా కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్టు ఇచ్చినాం ఇంత పచ్చి అబద్దాలు చెప్పేటోడు అనుముల రేవంత్ రెడ్డి కాదు అబద్దాల రేవంత్ రెడ్డే అందుకే నేననేది ఈ కాయిదాలు ఈ డ్రామాలు ఇవన్నీ పక్కకు పెడితే రేవంత్ రెడ్డి నీకు అసలు కేసీఆర్ గారి గురించి మాట్లాడతాడు నిన్న సరే నన్నంటే తిట్టినవు నీకంటే వయసులో చిన్నవనే కాబట్టి పడతా అనుకో కేసీఆర్ గురించి మాట్లాడుతావు ఎంత ధైర్యం నీకు నాకు అర్థంగా కడుతా ఏం తప్పు చేసిండు కేసీఆర్ గారు అవుట్ రైట్గా అవుట్ రైట్గా అదానీ ఆఫర్ను రిజెక్ట్ చేయడమే కేసీఆర్ చేసిన తప్ప కేసీఆర్ రిజెక్ట్స్ అదానీస్ ఆఫర్ యూ దిస్ ఇస్ కేసీఆర్ రెడ్ సిగ్నల్ ఇచ్చిండు కేసీఆర్ దేశం మొత్తం ఇంకా అదాని గురించి తెలకముందే మొదలు మేల్కొన్న ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక ఇక్కడనే కాదు కేసీఆర్ గారు ఓపెన్గా యశ్వంత్ సిన్హా గారు రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ పడ్డప్పుడు ఓపెన్గా అడిగిండు ఎవరి కోసం పది శాతం బొగ్గు దిగుమతి అనే పాలసీ ఎవరి కోసం ఒక వ్యక్తికి మేలు చేయడం కోసమే కదా అని గర్జించిన ఒకే ఒక ముఖ్యమంత్రి కేసీఆర్ నీలాగా కొడంగల్లో సిమెంట్ ప్లాంట్ కోసమో లేదా మీ మంత్రుల ఈడీ కేసులో రాజీ కోసమో చీకట్లో కాలు పట్టుకునే రకం కాదు కేసీఆర్ గారు బరాబర్ బాజాప్తా అడిగిండు నువ్వు బ్యాగులు మోసిన దొంగవు కాబట్టి అదే బురద మా మీద ఊస్తా నువ్వు చేసే లుచ్చా పనులు ప్రపంచమంతా చేస్తుంది నీలాగా గౌతమ్ బాయ్ అని చిల్లర పనులు చేసుకుంటూ ఆయన చుట్టూ తిరిగి కొట్టే టైపు మేము కాదు మాకు ఆ కర్మ పట్టలేదు ఒకటి మాత్రం పక్కా చెప్తున్నా నువ్వు ప్రశ్నించినా ప్రశ్నించకపోయినా నువ్వెన్ని డ్రామాలు చేసినా నేనేదో రాహుల్ గాంధీ గట్టిగానే వరకు దిగినవు రంగంలోకి మాకు వెళ్ళదని కాదు రాహుల్ గాంధీ రెండు ఫోన్ చేసి దొబ్బితే ఇక ఇజ్జత్ పోయింది ఎట్లా మార్కెట్లో ఏదో ఒకటి చేయాలని చెప్పి కవరింగ్ కోసం నిన్న దిగినావు తప్పు ఒప్పుకున్నావు అదాని నుంచి వంద కోట్ల విరాళం ఏదైతే తీసుకున్నావో చెంపలేసుకున్నావు టీఆర్ఎస్ దెబ్బకు టీఆర్ఎస్ ధాటికి తట్టుకోలేక కత్యంతరం లేక పీచేమూడన్నావు సంతోషం కానీ పన్నెండు వేల నాలుగు వందల కోట్ల పెట్టుబడి ఏదైతే అందులో నీ వాటాలతో సహా మీ పెద్దలకు మూటలతో సహా ఏదైతుందో దాన్ని కూడా ఖచ్చితంగా రద్దు చేయాల్సిందే